హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ప్రాణం పోయినా ఈ 9 విషయాలు ఎవరికీ చెప్పకండి. సంపాదన. మన సంపాదన గురించి ఎటువంటి పరిస్థితుల్లో మన స్నేహితులు కానీ బంధువులతో కానీ ఎవరితోనూ మన చర్చించకూడదు. ఎందుకంటే కొందరు వీడికేమి బాగా సంపాదిస్తున్నాడు అని ఓర్వలేకపోవచ్చు. అలాగే ఇంకొందరు వీడి సంపాదన ఇంతేనా అని ఎగతాళి చేయొచ్చు. గొడవలు. మన కుటుంబంలో జరిగే గొడవలు, సమస్యల గురించి ఎవరితోనూ చర్చించరాదు. అలాగే భార్యాభర్తల గొడవలు 1.25 లక్ష ఉంటాయి. కుటుంబంలో జరిగిన ఏ గొడవలు అయినా సరే ఇతరులకు చర్చించిన వాళ్ళ దృష్టిలో చులకన కారాదు. వయసుని గురించి ఎవరికీ చెప్పరాదు. ఏదైనా వృత్తికి సంబంధించిన వాటిలో లేదా ఆధార్, రేషన్ ఇలాంటి వాటిలో చెప్పవచ్చు. కానీ మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర మన వయసు చెబితే, శాస్త్రం ప్రకారం వయసు కరెక్ట్గా చెబితే ఆయుష్ తగ్గుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. మంత్రం. మన దగ్గర ఉన్న మంత్రాన్ని ఎవరికీ చెప్పరాదు. అందుకే పంతులు గారు కొన్ని పూజలప్పుడు కానీ కార్యాలప్పుడు కానీ మంత్రాన్ని చెప్పేటప్పుడు విని వినిపించినట్లు చెవిలో చెబుతారు. దానం. దానం చేసిన ఎవరితో చెప్పరాదు. మన పెద్దలు అంటుంటారు కదా, కుడి చేతితో చేసిన దానం ఎడమ చేతికి తెలియరాదు అని. సన్మానం. మనకు ఎప్పుడైనా సన్మానం జరిగితే దాని గురించి ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే మన డబ్బుని మనమే కొట్టుకున్నట్లు అవుతుంది. వేరే వాళ్ళు చెబితే పర్వాలేదు, కానీ మనమే చెప్పుకోరాదు. అవమానం. మనకు ఎప్పుడైనా అవమానం జరిగితే దాని గురించి ఎవరితోనూ చెప్పరాదు. సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు మనల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. ఔషధం. మనం వాడే ఔషధం గురించి ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే అది కొందరికి పని చేయవచ్చు, పని చేయకపోవచ్చు. మంచి జరిగితే పర్వాలేదు, కానీ చెడు జరిగితే నువ్వు నచ్చిన మందు వల్ల నాకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటారు. ఆస్తులు. మీకున్న ఆస్తుల గురించి కూడా ఎవరికి చెప్పకూడదు. ఎందుకంటే సమాజంలో అందరూ మంచివాళ్ళే ఉండరు కదా. మనల్ని చూసి అసూయపడేవారు కూడా ఉంటారు. కాబట్టి మన ఆస్తుల వివరాలు ఎవరితోని చర్చించకూడదు.